శత వసంతాల అక్కినేనికి స్వరాంజలి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. సభా కార్యక్రమాల్ని నిర్వహించుకుందాం. ఇప్పటివరకు గానామృతంతో మనందరినీ రంజింపజేసిన గాయని గాయకులకు మీ అందరి కరతాళాలతో వారికి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఘంటసాల స్వరపేటిక వ్యవస్థాపక అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వర గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. వారు అందరికీ తలలో నాలుకలా ఉంటూ ఏలూరు నగరంలో పరిసర ప్రాంతాల్లో ఎక్కడ ఏ సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినా కూడా వారి చేతితో అందరికీ సహకారం అందిస్తూ ఈ యొక్క సమాజాన్ని సాంస్కృతిక కోణంలో సేవా రంగంలో కూడా ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి ఈ సందర్భంగా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే వేదిక మీద ఆసీనులై ఉన్నారు. ఈ ఘంటసాల స్వరపేట కమిటీకి గౌరవ సభ్యులుగా ఉన్న సీనియర్ డాక్టర్ గారు 8 పదుల వయసు దాటినా కూడా ఇప్పటికి కూడా వైద్య రంగంలో అదేవిధంగా సేవా రంగంలో అందరి మన్ననలు పొందుతున్న డాక్టర్ కమలాకర్ గారు వేదిక మీద ఉన్నారు. వారికి గాయనీమణి గారు పుష్పగుచ్చంతో స్వాగతం పలుకుతూ ఉన్నారు. అదేవిధంగా అదేవిధంగా ఈ మహోన్నతమైన కార్యక్రమానికి, ఇది సాంస్కృతిక కార్యక్రమం. కొంతమంది అనుకోవచ్చు ఏఎన్ఆర్ గారు నటులు అయితే ఈ సమాజానికి వారేం చేశారు, వారి కోసం వారి కుటుంబం కోసం మాత్రమే వారు శ్రమ పడ్డారు అనుకోవచ్చు. కానీ నటన అనేది నటన ద్వారా వివిధ చిత్రాల్లో నటించి సమాజాన్ని చైతన్యంతో చేయడం, అదేవిధంగా మనుషుల్లో ఉన్న మానవత్వాన్ని వెలికి తీయడం, ఇక అనేక రకాలుగా వారు కృషి చేశారు. అంతేకాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేశారు. గుప్తదానాలు కూడా వారు చేయడం జరిగింది. అంటే అనేక మంది వలె వారు ఎక్కడా కూడా పబ్లిసిటీకి పబ్లిసిటీ చేసుకునేవారు కాదు, దానికి దూరంగా ఉండేవారు. ఆ విషయాల్ని ముందు ముందు మీకు అనేక విషయాలు మీ ముందు ఉంచుతాం. ఈ యొక్క ఈ మహోన్నతమైన కార్యక్రమానికి ఈ రోజున ఇక్కడికి ఒక స్పెషల్ చీఫ్ గెస్ట్ గా మనం ఆహ్వానించుకున్నాం. వారే అడవి దేవుడుగా పిలువబడుతున్న జమాల్ ఖాన్ గారు. వారు ఏజెన్సీ ప్రాంతంలో, చింతూరు ప్రాంతంలో ఆయుర్వేద వైద్యశాలని స్థాపించి ప్రకృతి వైద్యం చేస్తూ దీర్ఘకాలిక వ్యాధులను ఎన్నింటిలో తగ్గిస్తూ ఉచిత వైద్యం అందిస్తూ సామాజిక సేవతో పునీతులవుతా ఉన్నారు. చింతూరులో వారు ఆఫ్రిన్ ఆయుర్వేద దవాఖానాను కూడా స్థాపించడం జరిగింది. ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా ఛత్తీస్గఢ్, ఒరిస్సా తదితర రాష్ట్రాల నుంచి కూడా వారికి వేలల్లో వారి యొక్క వైద్యం స్వీకరించడానికి వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క వైద్య వృత్తిని వారి తండ్రి గారి నుంచి వారసత్వంగా తీసుకుని ఆయుర్వేదం అంటే ఇప్పటికీ జనాల్లో చాలా మందికి ఇంగ్లీష్ మందులకు అలవాటు పడిపోయి ఆయుర్వేదం పట్ల కొంత నిరసన, అదేవిధంగా కొంత నమ్మకం లేకపోవడం ఉంది. ఈ పరిస్థితులను కూడా అవగాహన చేసుకుని ఆధునికమైన పద్ధతిలో వారు వైద్యాన్ని అందిస్తా ఉన్నారు. ఈ యొక్క సమావేశానికి షరీఫ్ గారు పెద్దలు, దయచేసి మీరందరూ కూడా లేచి నిలబడి వారికి ఆహ్వానం పలకవలసిందిగా కోరుతా ఉన్నాం. మన ముందుకి ఎంఏ షరీఫ్ గారు వస్తూ ఉన్నారు. మీరందరూ లేచి మీ అందరి కరతాళ ధ్వనులతో వారిని వేదికపైకి స్వాగతించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు వారిని పుష్పగుచ్చాలతో ఆహ్వానిస్తా ఉన్నారు వేదిక మీదకి. ఈ సందర్భంగా వారికి స్వాగతం, సుస్వాగతం. మనందరం ఇప్పటి వరకు ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తా ఉన్నాం. వారే ఎంఏ షరీఫ్ గారు. వారిని మహమ్మద్ అరీఫ్ అహ్మద్ షరీఫ్గా పిలుస్తూ ఉంటాం. వారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులుగా ప్రజెంట్ పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక క్యాపిటల్ లేకుండా, ఈ రాష్ట్రానికి ఒక ప్రధానమైన భాగం లేకుండా ఉన్న సందర్భంలో ఆ రోజు శాసన మండలిలో వారు వ్యవహరించిన తీరు, వారి యొక్క వినయాన్ని, వారి యొక్క తెలివితేటలని ప్రదర్శించి వారి వివేకాన్ని ఈ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా, అదేవిధంగా వారి యొక్క అనుభవాన్ని ఈ రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఎటువంటి పాత్రని పోషించారో మీ అందరికీ తెలుసు. వారు మృదు స్వభావి, అదేవిధంగా వివాద రహితులు. వారు స్టూడెంట్ గానే ఒక లీడర్గా ఉన్నారు. వారు నర్సాపురం ఏరియాలో పుట్టి పెరిగారు. వారు భీమవరం వైఎన్ కాలేజీలో చదువుకున్నారు. నాయకత్వం అనేది ఈ రోజు నాటిది కాదు. వారు స్టూడెంట్గా ఉండంగానే 1974 ఆ ప్రాంతంలోనే వారు స్టూడెంట్ నాయకుడిగా ఉన్నారు. ఆ తరువాత ఎంకామ్ ఎల్ఎల్బిని వారు భోపాల్లో చదవడం జరిగింది. 1982వ సంవత్సరంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు హైదరాబాద్లో పార్టీని స్థాపిస్తే, తిరుపతిలో పార్టీని స్థాపిస్తే, అదే సందర్భంలో కొంతమంది యువకులతో నరసాపురంలో పేరలుగా అదే రోజున తెలుగుదేశం పార్టీని స్థాపించడంలో ప్రధాన భాగస్వాములైన షరీఫ్ గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. 27 సంవత్సరాల వయసులోనే పార్టీ యొక్క బాధ్యతలను కూడా స్వీకరించడం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి ఆ రోజుల్లో కార్యదర్శిగా, ప్రెసిడెంట్గా, జిల్లా ప్రెసిడెంట్గా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా వారి 31 సంవత్సరాల వయసులో ఏపీ మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్కి చైర్మన్గా వారు వ్యవహరించడం జరిగింది.
అదేవిధంగా మీ అందరికీ తెలుసు, 2015వ సంవత్సరంలో వారు ఎమ్మెల్సీగా పదవి బాధ్యత స్వీకరించారు. అంతకు ముందు 2002వ సంవత్సరంలో హౌసింగ్ కార్పొరేషన్కి చైర్మన్గా వ్యవహరించారు. 1999, 2004, 2009లో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సంబంధించిన 294 నియోజకవర్గాల్ని ఎమ్మెల్యేస్గా ఎవరు పోటీ చేయాలని ఎంపిక కమిటీలో ప్రధాన భూమికని పోషించారంటే ఆనాడు నందమూరి తారక రామారావు గారి దగ్గర వారికి ఎంత విలువ ఉందో ఆ విలువను కొనసాగిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని నడుపుతున్న సందర్భంలో కూడా అటువంటి అభిమానాన్ని, గౌరవాన్ని ఆ పార్టీలో ఈ పెద్దలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. 2019.